ycp ప్రభుత్వంలో అర్ధాంతరంగా నిలిచిపోయినటువంటి అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించడానికి ఏపీ సర్కార్ ముందడుగు వేసిందని చెప్పుకోవచ్చు. అయితే ఆగస్టు పదహైదు నుంచి అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని చెప్పి ఎక్కడైతే ముందు అన్నా క్యాంటీన్లు నిర్మించారో అదే ప్రాంతంలో ఈ ఒక్క పనులైతే శరవేగంగా జరుగుతున్నాయి. అయితే ycp సర్కార్ ఏర్పడిన తర్వాత అన్నా క్యాంటీన్లు మూయించి వేసి ఆ ఒక్క ప్రాంతాన్ని ప్రైవేటు వ్యక్తులకి, హోటళ్ళకి దానదత్తం చేసినటువంటి నేపథ్యంలోనే వాటన్నిటిని మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నటువంటి ప్రభుత్వం దాన్ని పనులు వేగవంతం చేసిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ అన్నా క్యాంటీన్ సంబంధించినటువంటి రూపురేఖలు ఎలా ఉన్నాయో, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒకే మోడల్లో నిర్మించినటువంటి అన్నా క్యాంటీన్లు ముందు ఎలా అయితే ఉన్నాయో అలాగే నిర్మించడానికి అయితే మాత్రం ఒక బ్లూ ప్రింట్ అయితే ఇచ్చింది. సో అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్స్ అంతా ఆ ఒక్క పనులు అయితే మాత్రం వేగవంతంగా చేస్తున్నారు. అయితే ఆగస్టు నాలుగు కల్లా పనులు పూర్తి చేసి ఇవ్వాలని చెప్పి కూడా అటు అధికారులు స్పష్టం చేసినటువంటి నేపథ్యంలోనే ఇప్పటికే పనులంతా కూడా చకచకా జరుగుతున్నాయి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు ఆగస్టు పదహైదున ప్రారంభం కాబోతున్నాయి. దాదాపు నూట యాభై కోట్ల వరకు కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం మంజూరు చేసినటువంటి నేపథ్యంలోనే అన్నా క్యాంటీన్ల పనులు అయితే మాత్రం చాలా జోరుగా సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే తిరుపతి ఎంఆర్పల్లిలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ అన్నా క్యాంటీన్ అయితే ముందు ఇక్కడ ఉండేది. కాకపోతే ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని వేరే హోటల్ కి లీజుకి ఇచ్చినటువంటి నేపథ్యంలోనే దాన్ని మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నటువంటి అధికారులు పనులు అయితే మాత్రం ప్రారంభించారని చెప్పుకోవచ్చు. చూడొచ్చు, ముందు ఎలాగైతే అన్నా క్యాంటీన్ రూపురేఖలు ఉన్నాయో అదే రకంగానే ఇక్కడ ఆ సెటప్ తగినటువంటి విధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్స్ అంతా పూర్తి చేస్తున్నారు. ఆగస్టు నాలుగు కల్లా ఇది పూర్తవుతుందని చెప్పి కూడా వీళ్ళు చెప్తున్నప్పటికీ కూడా ఆగస్టు పదహైదున కంప్లీట్ గా అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడానికి అయితే మాత్రం ఏపీ ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తోంది. చూడొచ్చు, కంప్లీట్ గా ఏదైతే ఎల్లో కలర్ కి సంబంధించినటువంటి పెయింటింగ్ కావచ్చు, అంటే వైట్ కలర్ పెయింటింగ్, ఇక్కడ ఫ్యాన్స్ ఏర్పాటు చేశారు. అంటే లోపలికి వస్తున్నటువంటి వారికి చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఆహారం తీసుకునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. కేవలం ఐదు రూపాయలకి మాత్రమే, అంటే మార్నింగ్ టిఫిన్ తో పాటు మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలకి మాత్రమే అందించే ప్రక్రియ అయితే మాత్రం అప్పుడు జరిగింది. అది చాలా సక్సెస్ఫుల్ గా నడిచింది. ఎందుకంటే సిటీస్కి వచ్చేటువంటి వారు హోటల్స్ కి వెళ్ళాలంటే దాదాపు వంద నుంచి నూట యాభై రూపాయలు పెట్టాల్సి ఉంటుంది. అదే రకంగానే ఈ ఒక్క అన్నా క్యాంటీన్ వస్తే దాదాపు ఐదు రూపాయలకే మంచి భోజనాన్ని అందించేటువంటి ప్రక్రియ అప్పుడు జరుగుతూ ఉన్నది. అయితే ప్రభుత్వం, ycp ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ఒక అన్నా క్యాంటీన్లు పూర్తిగా కూడా తొలగించినటువంటి నేపథ్యంలోనే అప్పటి నుంచి చాలా మంది దానిపైన వ్యతిరేకించినటువంటి పరిస్థితి. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి ఐదు సంతకాల్లో భాగంగా సీఎం chandrababu అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభానికి సంబంధించి కూడా ఒక సంతకం చేయడం జరిగింది. దానికి సంబంధించి అన్నా క్యాంటీన్లు పూర్తిగా తెరుచుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అంటే వేరే ప్రాంతంలో పూర్తిగా కూడా అక్కడ కుకింగ్ జరుగుతుంది. కుకింగ్ జరిగిన తర్వాత ఈ ప్రాంతంలోనే తీసుకొని వచ్చి ఫుడ్ అంతా పెడతారు. ఫుడ్ పెట్టిన తర్వాత ఇక్కడికి వచ్చేటువంటి వారికి ఐదు రూపాయలతోనే నాణ్యమైనటువంటి భోజనం అందించే ప్రక్రియ అయితే మాత్రం ఇక్కడ దానికి సంబంధించినటువంటి పనులు చాలా చకచకా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే అన్నా క్యాంటీన్లతో పాటు అటు janasena కూడా ఇంకొక ప్రతిపాదన తీసుకొస్తుంది. డొక్కా సీతమ్మ పేరుతో కూడా ఈ యొక్క క్యాంటీన్లు నడపాలని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా దానిపైన కూడా ప్రభుత్వం కొంత కసరత్తు చేస్తుంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రము అంటే janasena ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రాంతాల్లో డొక్కా సీతమ్మ పేరుతో ఈ యొక్క అన్నా క్యాంటీన్లు పేరుతో ఉన్నటువంటి డొక్కా సీతమ్మ పేరుగా మార్చి ఉంచాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలోనే ఆ దశగానే కొన్న సమాలోచనలు అయితే జరుగుతున్నాయి. సో ఎట్టకేలకు పేదవాడికి అన్నం పెట్టేందుకు ఐదు రూపాయలకే భోజనం అందించేందుకు ఈ ఒక్క అన్నా క్యాంటీన్లు పూర్తిగా పునఃప్రారంభించడానికి అయితే మాత్రం చకచక పనులు అయితే మాత్రం ప్రారంభమయ్యని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్స్ అంతా కూడా ఆ సకాలంలో ఇది పూర్తి చేసి అందించడానికి కూడా పనులు అయితే మాత్రం చకచక జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. తిరుపతిలో ఉన్నటువంటి రెండు ప్రాంతాల్లో ఈ ఒక్క అన్నా క్యాంటీన్లకు సంబంధించినటువంటి హోటల్స్ లాగా ఎక్కడ ఇంతకు ముందు ఉన్నటువంటి వాటిని పూర్తిగా తొలగించి అవి మళ్ళీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి అన్నా క్యాంటీన్లు రూపురేఖలు మార్చేందుకు ఇక్కడైతే ఏర్పాట్లు మాత్రం చకచకా జరుగుతున్నాయని మాత్రం చెప్పొచ్చు.